ప్రపంచంలో అందమైన జీవితం వారు మనుషులే. కాబట్టి ప్రతి జీవి, ప్రతి ప్రాణి బ్రతికి సాధించాలి. జీవితం ఒక అందమైన ప్రపంచం. తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలు ఇంత అంతా కాదు. మీరు పుట్టినప్పటి నుంచి మీ పైన ఎన్నెన్నో కలలు కని ఉంటారు, ఎన్నో ఆశలు. వారి యొక్క ఆశలకు, వారి యొక్క జీవించు సాధించు బ్రో, బ్రతికి సాధించు. ప్ర పిల్లలు బాగా చదవాలని, గొప్ప విజయాలు సాధించాలని ప్రతి తల్లిదండ్రులు కలలు కంటూ ఉంటారు. కానీ ఆ చిన్నారులు అర్ధాంతరంగానే ఆత్మహత్యలకు పాల్పడితే ఆ తల్లిదండ్రుల ఆశలు, కలలు, వారి పిల్లలపై ఉన్న ప్రేమ ఏమైపోవాలి? ఆ పిల్లలు ఏ పిల్లలపై పెట్టుకున్న ప్రేమ ఆ పిల్లల కోసం తల్లిదండ్రులు చిన్న చిన్న సమస్యలకు పిల్లలు తనువు చలిస్తే కన్నవారి ఆవేదన అంత ఉండదు. కన్నవారి యొక్క ఆవేదనకు అంత ఉండదు. ఈ తరహా ఘటనలు దేశవ్యాప్తంగా పెరుగుతున్నాయి. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో నివేదిక ప్రకారము కూడా వెల్లడించింది. వీటికి మూల కారణం ఏంటి, అరికట్టే మార్గాలు ఏంటి అని చూసినట్లయితే, వీటిని అరికట్టలేమా అంటే ప్రతి తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను ప్రతి క్షణం అనుక్షణం గమనిస్తూ, వారిని ప్రోత్సహిస్తూ, సమస్యలు ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలి అని సంఘటనల గురించి చెబుతూ పిల్లలకు మంచి మార్గంలో నడిపించాలి.